Repe సోమవారం, అలానే somavathi amavasya. సోమవారంతో amavasya amavasya కలిసి వస్తే దానినే somavathi amavasya అంటారు. ఈసారి ఆషాఢమాసం చివరి రోజున somavathi amavasya వచ్చినది. somavathi amavasya వంద సంవత్సరాల తరువాత ఈ విధమైనటువంటి రోజున మళ్ళీ వచ్చింది అని వేద పండితులు, జ్యోతిష్య శాస్త్ర పురోహితులు చెబుతున్నారు. మరి ఇంతటి శక్తివంతమైన somavathi amavasya రోజున మనం ఏ చిన్న పరిహారం చేసి gummaniki కడితే నరదృష్టి, దృష్టి దోషాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలిగి ratriki ratre మన జాతకం మారిపోతుందో ఇప్పుడు తెలుసుకుందాం. మన జాతకం ratriki ratre మారిపోతుందా పరిహారం చేయడం వల్ల అంటే అవును, కొన్ని పరిహారాలకు అలాంటి శక్తి ఉంటుంది. ముఖ్యంగా కొన్ని తిథి, వారాలు, నక్షత్రాలు కలిసి వచ్చిన రోజున మనం తెలిసి తెలియక చేసిన కొన్ని మంచి పనులు, అదేవిధంగా తెలిసి తెలియక చేసిన కొన్ని చెడ్డ పనులు, వాటి ప్రభావం మన జీవితం పైన, జాతకం పైన చాలా బలంగా పడతాయి. అదేవిధంగా ఈ somavathi amavasya అనేది చాలా పవిత్రమైనది, ఎన్నో శక్తులతో కలిసి ఉన్నది. ఈ amavasya రోజున పరమశివుణ్ణి ఎవరైతే భక్తి శ్రద్ధతో కొలుస్తారో అలాంటి వారికి కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. ఖచ్చితంగా వారికి ఉన్న జాతక దోషాలు తొలగిపోయి రాజయోగం పడుతుంది. వారు అనుకున్న పనులు అనుకున్న విధంగా సాధించగలుగుతారు. జీవితంలో ఆర్థిక సమస్యలకి చోటే లేకుండా ఉంటుంది. విద్య, ఉద్యోగ, వ్యాపారం, రాజకీయం వంటి రంగాలలో కూడా మంచి స్థానాన్ని పొందుతారు. గౌరవాన్ని, కీర్తి ప్రతిష్టలను కూడా పొందుతారు. మీరు ఊహించలేని ధనం మీ వద్దకు వచ్చి పడుతుంది. మంచి రాజయోగంతో జీవితాంతం కూడా ఆనందంగా ఉండగలుగుతారు. ఈ somavathi అమావాస్యకి ఉన్న ప్రత్యేకతే అది. somavathi అమా amavasya రోజున కేవలం పితృతర్పణాలు చేసిన, పితృదేవతలను స్మరించిన, పితృదేవతలకి ఇష్టమైన ఆహారాన్ని వండి నదిలో వదిలేసినా సరే చాలా మంచి ఫలితం కలుగుతుంది. పితృదేవతల యొక్క ఆశీస్సులు పొందాలి అంటే somavathi amavasya రోజున వారికి ఇష్టమైన వంటలు చేసి నదిలో వదిలేసి వారిని తలుచుకొని వారికి నమస్కరించుకోవాలి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో, మీ కుటుంబంలో ఉండే సమస్యలు అన్నీ తొలగిపోయి ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలు, సిరి సంపదలతో ఉండగలుగుతారు. అంతేకాకుండా somavathi amavasya రోజున పరమశివుణ్ణి ఎవరైతే అభిషేకిస్తారో, బిల్వ దళాన్ని అర్పిస్తారో అలాంటి వారికి జన్మ జన్మాల దరిద్రాలు, బాధలు తొలగిపోయి కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. పరమశివుణ్ణి భక్తి శ్రద్ధతో ఎవరైతే కొలుస్తారో మామూలు రోజుల్లో కొలిచిన వారికి మహా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఇక somavathi amavasya రోజు కొలిస్తే మాత్రం వారి జన్మ ధన్యమైపోతుంది అని చెప్పడంలో సందేహమే లేదు. శివుడు అభిషేక ప్రియుడు. రుద్రాభిషేకాన్ని ఎవరైతే రేపు somavathi amavasya రోజు చేయిస్తారో అలాంటి వారికి పట్టి పీడిస్తున్నటువంటి దుష్టశక్తి ఏది ఉన్నా సరే వెంటనే తొలగిపోవలసిందే. భార్యాభర్తల మధ్య గొడవలు, ఇంట్లో అన్యోన్యత లేకపోవటం, ఇంట్లో ఎప్పుడూ మనశ్శాంతి లేకపోవడం, అనవసరమైన వాటికి గొడవలు, ఆర్థిక సమస్యలు, అప్పుల ఇబ్బందుల వల్ల ఆనందంగా ఎవరైతే ఉండలేకపోతున్నారో, జీవితంలో సంతోషానికి చోటు లేకుండా పోయిందో, ఎన్నో సమస్యలతో ఎంతో కష్టపడి పనిచేసినా తగిన ఫలితం రావట్లేదో, ఆరోగ్య సమస్యలతో విపరీతంగా బాధపడుతున్న వారు కూడా రేపు somavathi amavasya రోజున శివాలయంలో ఒక్క దీపాన్ని వెలిగిస్తే చాలు, చేతిలో చిల్లి గవ్వా లేకపోయినా సరే కోట్లకు అధిపతి అయ్యే మార్గాలు కనిపిస్తాయి. పరమశివుడు మీ వెంటే ఉండి కష్టాలన్నింటినీ దూరం చేస్తాడు. మరి రేపు somavathi amavasya రోజున తప్పకుండా ఒక్క దానమైనా చెయ్యండి. పేదవారికి ఒక్క రూపాయి దానంగా ఇచ్చినా సరే కోటి రూపాయలు దానంగా ఇచ్చిన పుణ్య ఫలితాన్ని పొందుతారు. సహజంగానే దానానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఇక somavathi amavasya రోజున ఒక్క రూపాయి పేదవారికి దానం చేసిన కోట్లు కోట్లు దానం చేసిన పుణ్య ఫలితం లభిస్తుంది. ఆవుకి ఏదైనా ఆహారాన్ని రేపు somavathi amavasya రోజున పెడితే గనక మీకుండే జాతక దోషాలు తొలగిపోయి మీరు విద్యా, ఉద్యోగ, వ్యాపారంలో మంచి విజయాన్ని సాధిస్తారు. అంతేకాకుండా somavathi amavasya రోజు శివాలయంలో ఒక్క కొబ్బరికాయని కొట్టి ఐదు ప్రదక్షిణలను చేస్తే చాలు, ముప్పై వేల ప్రదక్షిణలు చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది. ఇక somavathi amavasya చాలా పవిత్రమైనది. ఈ పవిత్రమైన రోజు మీ ఇంటి సింహద్వారానికి ఈ ఒక్కటి కట్టి చూడండి. ఆ పరమశివుడే ఎల్లప్పుడూ మిమ్మల్ని మీ ఇంటిని కంటికి రెప్పలా కాపాడుకుంటూ ఏ దుష్టశక్తిని కూడా ఇంటి లోపలికి రానివ్వకుండా కాపాడుకుంటూ ఉంటాడు. మరి అది ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఇంటికి సింహద్వారం చాలా ముఖ్యమైనటువంటిది. వాస్తుశాస్త్రం ప్రకారం సింహద్వారం అనేది ప్రతి ఒక్కరి ఇంటికి ఉంటుంది. ఏ ద్వారానికి గడప ఉన్నా లేకపోయినా సింహద్వారానికి మాత్రం గుమ్మం గడప ఉండాలి. ఇలా ఉంటేనే ఆ ఇల్లు ఎప్పుడూ ఆనందంగా ఐశ్వర్యంతో ఉంటుంది. అలాంటి ఇంటికి ఏమి కట్టాలి అంటే రేపు somavathi amavasya రోజు ratri ఎనిమిది నుండి పన్నెండు గంటల లోపు ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. దీనికోసమని ఒక తెల్లటి వస్త్రాన్ని తీసుకోండి. ఆ వస్త్రంలో ఒక పీచు తీయని కొబ్బరికాయను పెట్టండి. అలానే అందులో ఒక ఐదు రూపాయల కాయిన్ను ఉంచండి. అందులో చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమను వెయ్యండి. ఇలా వేశాక dinini ఒక మూటలాగా kattandi. అలా కట్టిన దానిని మీ ఇంటి సింహద్వారానికి బయట వైపున వేలాడదీయండి. ఇలా కట్టడం వల్ల మీ ఇంట్లోకి ఎలాంటి దుష్టశక్తి అస్సలు ప్రవేశించదు. ఎందుకంటే కొబ్బరికాయ అనేది పరమశివునికి ఇష్టం. అంతేకాదు సకల దేవతలకి ఇష్టం. కొబ్బరికాయ అనేది వాస్తు దోషాలను తొలగిస్తుంది. కొబ్బరికాయ అనేది సకల దేవతలకి ఇష్టం. కొబ్బరికాయలో ఉండే నీరు పరమశివునికి చాలా ఇష్టం. అందుకే కొబ్బరికాయని gummaniki కట్టడం వల్ల అందులో ఉన్న నీరు లక్ష్మీదేవిని కూడా ఆకర్షిస్తుంది. కొబ్బరికాయలో ఉండే నీరు పరమశివునితో పాటు లక్ష్మీదేవికి కూడా చాలా ఇష్టం. కాబట్టి అందులో ఒక ఐదు రూపాయల కాయిన్ కూడా వేయడం వల్ల ధనాకర్షణ బాగా జరుగుతుంది. ఇక దుష్టశక్తి మాత్రం ఇంటి లోపలికి అస్సలు రాదు, నరదృష్టి కూడా తగలదు. పసుపు కుంకుమ లక్ష్మీప్రదమైనటువంటివి కాబట్టి పసుపు కుంకుమ, ఐదు రూపాయల కాయను, కొబ్బరికాయ ఇవి కలిపి gummaniki తెలుపు రంగు వస్త్రంలో కట్టడం వల్ల మన ఇంటికి ఏ దుష్టశక్తి కూడా రాదు, ఏ నరదృష్టి తగలదు. తెలుపు రంగు వస్త్రాన్ని ఎందుకు తీసుకోవాలి అంటే పరమశివునికి తెలుపు రంగు అంటే చాలా ఇష్టం. విభూది తెలుపు రంగులోనే ఉంటుంది. విభూది ఎప్పుడూ పరమశివుడు ఒంటి నిండా ధరిస్తాడు. అందుకే తెలుపు రంగులో ఉండే వస్త్రాన్ని, కొబ్బరికాయను, ఐదు రూపాయలను, పసుపు కుంకుమను తీసుకొని సాయంత్రం అంటే ఎనిమిది తరువాత పన్నెండు లోపు ఈ పరిహారాన్ని చేస్తే గనుక మీ ఇంట్లో ఐశ్వర్యం ఖచ్చితంగా ఉంటుంది. మీ జాతకంలో ఉండే దోషాలు తొలగిపోతాయి. వాస్తు దోషాలు కూడా పోయి ఇంట్లో సుఖశాంతులు, ఆయురారోగ్య ఆరోగ్యాలు ఉంటాయి. ఇక ధనం ఎల్లప్పుడూ మీ ఇంట్లోనే ఉంటుంది. ధన ఆకర్షణ జరుగుతూనే ఉంటుంది. ధనానికి ఎప్పుడూ లోటు అనేదే ఉండదు. ఇంట్లో ప్రేమానురాగాలు కలుగుతాయి. భార్యాభర్తల మధ్య మంచి సఖ్యత నెలకొంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.